భారత్ మరొక ఘనత సాధించింది. ప్రపంచంలోనే ఎత్తైన వంతెన నిర్మించి తన ఇంజనీరింగ్ పనితనాన్ని చాటి చెప్పింది. సముద్ర మట్టం నుంచి 359 కిలోమీటర్ల ఎత్తులో వంతెన నిర్మాణం జరిగింది. ఇంకా చెప్పాలంటే ప్యారిస్లోని ఐఫిల్ టవర్ కంటే ఈ వంతెన ఎత్తు 35 మీటర్లు ఎక్కువ. ఇది ఉధంపూర్ శ్రీనగర్ బారాములా రైల్వే ప్రాజెక్టులో భాగంగా నిర్మితమైంది. కశ్మీర్ను భారతదేశంలోని మిగిలిన ప్రాంతాలతో కలపటానికి ఈ వంతెన కీలకం. 2004లో ప్రారంభమైన ఈ వంతెన 2022 నాటికి నిర్మాణం పూర్తి చేసుకుంది. తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా జాతికి అంకితం చేశారు. 1486 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన ఈ వంతెన పూర్తిగా స్టీల్ ఆర్చ్ విధానంలో నిర్మించారు. వాతావరణం పరంగా, నేల స్వభావం పరంగా అత్యంత క్లిష్టమైన ప్రాంతాల్లో ఇంత పెద్ద వంతెన నిర్మించడం నిజంగా సాహసోపేతమైన చర్య. భూకంపాన్ని సైతం తట్టుకొని నిలబడేలా నిర్మించిన ఈ వంతెన వెనుక ఓ మహిళ కృషి ఉందంటే నమ్మగలమా? కానీ నమ్మి తీరాలి. ఈ ప్రాజెక్టు కోసం ఏకంగా 17 ఏళ్లు కష్టపడ్డారు మాధవీలత. ఇంతకీ ఎవరి మాధవీలత? వంతెన నిర్మాణం విజయవంతం కావటానికి ప్రధాన కారణమైన వారిలో ప్రొఫెసర్ జి మాధవీలత ఒకరు. బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఆమె జియోటెక్నికల్ కన్సల్టెంట్గా చీనా బ్రిడ్జి ప్రాజెక్టులో 17 సంవత్సరాల పాటు పాల్గొన్నారు. వంతెన నిర్మాణ కాంట్రాక్ట్ అయిన ఆఫ్ఘన్ సంస్థతో కలిసి మాధవీలత పనిచేశారు. వంతెన రూపకల్పన, భూభాగం వల్ల కలిగే అడ్డంకులపై ఆమె పనిచేశారు. ఆమె ప్రస్తుతం బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ప్రొఫెసర్గా ఉన్నారు. డాక్టర్ లత 1992లో జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ నుంచి సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేశారు. అక్కడ ఆమె రిటెన్షన్తో ఫస్ట్ క్లాస్ సాధించారు. ఆ తర్వాత ఆమె వరంగల్లోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నిట్లో ఎంటెక్ చేశారు. అక్కడ ఆమె గోల్డ్ మెడల్ సాధించారు. ఆమె స్పెషలైజేషన్ జియోటెక్నికల్ ఇంజనీరింగ్. అదే విభాగంలో 2000లో ఐఐటి మద్రాస్ నుంచి డాక్టరేట్ పొందారు. ఏళ్లుగా ఆమె అనేక అవార్డులు అందుకున్నారు. 2021లో ఆమెకు ఇండియన్ జియోటెక్నికల్ సొసైటీ ఉత్తమ మహిళా జియోటెక్నికల్ పరిశోధకురాలిగా అవార్డుని కూడా ప్రదానం చేసింది. 2022లో భారతదేశంలోని టాప్ 75 మహిళల్లో ఆమె పేరు కూడా ఉంది. ఆమె చేసిన స్పెషలైజేషన్ మాధవీలతకు చీనా ప్రాజెక్ట్ బాధ్యతలు కట్టబెట్టింది. చీనాబ్ నది పరివాహక ప్రాంతాల్లో బండరాలు ఉండవు. అక్కడ చిన్న చిన్న రాళ్ళు మట్టి కలిసి ఉంటాయి. అవే పర్వతాలుగా ఏర్పడ్డాయి. అందుకే అక్కడ ఎప్పుడూ వర్షాలు పడినా కొండ చర్యలు విరుగుపడుతూ ఉంటాయి. ఇలాంటి ప్రదేశంలో బ్రిడ్జి కట్టడం అంటే సవాళ్లతో కూడుకున్న వ్యవహారం.
డాక్టర్ లత బృందం అన్ని అడ్డంకులను అధిగమించడానికి డిజైన్ యాజ్ you go విధానాన్ని అవలంబించింది. దీని అర్థం ఉన్న ప్రాంతాన్ని మార్చకుండా ప్రతికూలంగా భావిస్తున్న అంశాలని అనుకూలంగా మార్చుకొని బ్రిడ్జ్ నిర్మించడం. ఈ విధానం సత్ఫలితాలను ఇచ్చింది. వంతెన నిర్మాణానికి లైన్ క్లియర్ చేసింది. తను చేసిన కృషిని design as you go the case study of Chenab railway bridge అనే శీర్షికతో ఒక పత్రాన్ని ప్రచురించారు మాధవిలత. వంతెన రూపకల్పన నిరంతరం ఎలా అభివృద్ధి చెందిందో అందులో ఆమె వివరించారు. అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో వంతెన నిర్మాణం విజయవంతంగా పూర్తయిందంటే దాని వెనుక మాధవిలత, ఆమె బృందం 17 ఏళ్ల కృషి ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.